ఇప్పుడు బిజినెస్ వార్తల సమాహారం చూద్దాం.
ఇక నుంచి స్టాక్ అప్డేట్స్ ని స్థానిక భాషల్లో అందజేస్తామని సెంట్రల్ డిపాజిటరీ సర్వీసెస్ లిమిటెడ్ ప్రకటించింది. ఆప్కా సిఐఎస్ ఆప్కి జుబానీ కార్యక్రమం కింద సిడిఎస్ఎల్ ఇరవై మూడు భారతీయ భాషలకు మద్దతు ఇచ్చేలా కన్సాలిడేటెడ్ అకౌంట్ స్టేట్మెంట్ ని అప్గ్రేడ్ చేసింది. పెట్టుబడిదారులు ఇప్పుడు వారికి నచ్చిన భాషలో స్టేట్మెంట్లను పొందవచ్చు. సిఐఎస్ వినియోగదారులకు వారి డీమ్యాట్ ఖాతా సెక్యూరిటీలను కన్సాలిడేటెడ్ వ్యూ పద్ధతిలో చూడవచ్చు. సిడిఎస్ఎల్ బడ్డీ సహాయ twenty four into seven C D S L వెబ్సైట్లో నాలుగు ప్రాంతీయ భాషల్లో కస్టమర్లకు సేవలను అందిస్తోంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ డిసెంబర్తో ముగిసిన మూడో క్వార్టర్లో నికర లాభం ఏడాది ప్రాతిపదికన పదకొండు శాతం పెరిగి పంతొమ్మిది వేల ఆరు వందల నలభై ఒక కోట్లకు చేరుకుంది. క్రితం ఏడాది మూడో క్వార్టర్లో పదిహేడు వేల ఏడు వందల ఆరు కోట్ల లాభం వచ్చింది. స్థూల ఆదాయం మూడు పాయింట్ రెండు శాతం పెరిగి రెండు లక్షల నలభై వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల నుంచి రెండు లక్షల నలభై ఎనిమిది వేల నూట అరవై కోట్లకు చేరుకుంది. జియో ప్లాట్ఫామ్స్ లిమిటెడ్ ఆదాయం వార్షికంగా పదకొండు పాయింట్ నాలుగు శాతం పెరిగింది. మొబిలిటీ, హోమ్ సెగ్మెంట్ కస్టమర్లు బాగా పెరగడం, ఏఆర్పీయూ అధికమవడం ఇందుకు కారణం. రిలయన్స్ రిటైల్ ఆదాయం వార్షికంగా ఇరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం పెరిగింది. ఆయిల్ టు కెమికల్స్ ఆదాయం రెండు పాయింట్ నాలుగు శాతం క్షీణించింది. రాబోయే ఇరవై ఏళ్లలో విమాన ప్రయాణికుల సంఖ్యాపరంగా ఎనిమిది శాతం వృద్ధితో అత్యంత వేగంగా అభివృద్ధి సాధిస్తున్న విపణిగా దక్షిణాసియా అవతరిస్తుందని బోయింగ్ అంచనా వేసింది. దీనికి భారతే నాయకత్వం వహిస్తుందని పేర్కొంది. దేశీయ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా వృద్ధి చెందుతుండడానికి తోడు మధ్యతరగతి ఆదాయ వర్గం వేగంగా విస్తరిస్తున్నందున విమాన ప్రయాణికుల వృద్ధి పెరుగుతోందని Boeing commercial marketing vice president Darren Hulst తెలిపారు. హైదరాబాద్లో జరుగుతున్న వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మాట్లాడారు. రెండు వేల నలభై రెండు నాటికి దక్షిణాసియాకు రెండు వేల ఏడు వందల ఐదు కొత్త విమానాలు అవసరమవుతాయని, ఇందులో తొంభై రెండు శాతం అంటే రెండు వేల ఐదు వందల కొత్త విమానాలు భారత్కే కావాల్సి ఉందని పేర్కొన్నారు. తొలి పబ్లిక్ ఆఫర్ల విషయంలో తరచూ అవకతవకలకు పాల్పడుతున్న మూడు మర్చెంట్ బ్యాంకర్లపై చర్యలు తీసుకోనున్నట్లు సెబీ చైర్పర్సన్ మాధవి పురి బచ్ తెలిపారు. ఐపీఓ దరఖాస్తుల సంఖ్యను ఎక్కువగా చూపడం ద్వారా మదుపర్లను వీరు తప్పుదోవ పట్టిస్తున్నారని, ఇందుకోసం వేరే వ్యక్తుల పేరిట నకిలీ ఖాతాలను సృష్టిస్తున్నట్లు పేర్కొన్నారు. దీనికి సంబంధించి తమ వద్ద సాక్ష్యాధారాలు ఉన్నాయని ఆమె తెలిపారు. ఐపీఓకు ఎక్కువ దరఖాస్తులు వచ్చాయని చెబుతూ మంచి స్పందన వచ్చిందనే భ్రమను వీళ్లు కలిగిస్తున్నారు. మీ దరఖాస్తు తిరస్కరణకు గురికావచ్చని చెబుతూ ఇతర బ్యాంకుల నుంచి మరిన్ని లాట్లకు దరఖాస్తు చేసుకునేలా మదుపర్లపై ఒత్తిడి తెస్తున్నారని బచ్ వివరించారు.
హైదరాబాద్లో బంగారం, వెండి ధరలు కొత్త ఏడాది ప్రారంభంలో ధరలు స్థిరంగా కొనసాగాయి. నిన్న మొన్నటి వరకు తగ్గిన పసిడి ధరలు తిరిగి పుంజుకున్నాయి. వెండి ధరల్లో కూడా స్వల్ప పెరుగుదల కనిపించింది. హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ పసిడి ధర అరవై రెండు వేల తొమ్మిది వందల యాభైగా, వెండి ధర ఏడు వందల డెబ్బై రూపాయలుగా కొనసాగుతోంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ ఒకటి రెండు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఐదు పాయింట్ ఆరు సున్నా, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై పాయింట్ ఏడు మూడుగా ఉంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు నష్టాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి వచ్చిన సానుకూల సంకేతాలతో లాభాల్లో ప్రారంభమైన సూచీలు ఆరంభ లాభాలను కోల్పోయాయి. రిలయన్స్, హెచ్యుఎల్ షేర్లు అమ్మకాల ఒత్తిడి ఎదుర్కోవడం సూచీలపై ప్రభావం పడింది. శనివారం సెన్సెక్స్ డెబ్బై రెండు వేల ఎనిమిది వద్ద లాభాల్లో ప్రారంభమైంది. మధ్యాహ్నం వరకు లాభాల్లో కొనసాగిన సూచి తర్వాత నష్టాల్లోకి జారుకుంది. ఇంట్రాడేలో డెబ్బై రెండు వేల ఇరవై ఆరు వద్ద గరిష్టాన్ని తాకిన సూచి రెండు వందల యాభై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది పాయింట్ల నష్టంతో డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై మూడు వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం యాభై పాయింట్ల నష్టంతో ఇరవై ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఒకటి వద్ద స్థిరపడింది.